బీఆర్ఎస్ కాంగ్రెస్ పై కిషన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. హైదరాబాద్ శివారులో బీఆర్ఎస్ నేతలు వందల వేల ఎకరాలు దోపిడీ చేశారన్నారు కిషన్ రెడ్డి. ఇసుక, లిక్కర్, ల్యాండ్ కాంట్రాక్టర్ మాఫియాలతో రెచ్చిపోయారన్నారు. అన్ని రకాల మాఫియాలని బీఆర్ఎస్ పెంచి పోషించిందన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణను కేసీఆర్ ఆయన కుటుంబం అన్ని విధాలా దోపిడీ చేశారన్నారు. అయితే 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ తెలంగాణ గురించి ఆలోచించింది ఏం లేదన్నారు. అందుకే బీఆర్ఎస్ ని కేసీఆర్ ని ప్రజలు ఓడించారన్నారు కిషన్ రెడ్డి. కేసీఆర్ ని ఓడించారు కాబట్టే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీపై ప్రేమతో కాంగ్రెస్ కి ప్రజలు ఓటే లేదన్నారు. కేసీఆర్ మీద ద్వేషంతో మాత్రమే ప్రజలు కాంగ్రెస్ కి ఓటు వేశారన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో పరిస్థితి పెంకు మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయిందన్నారు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. హైదరాబాద్ శివారులో బీఆర్ఎస్ నేతలు వందల వేల ఎకరాలు దోపిడీ చేశారని ఆరోపించారు. అటు ఇసుక, లిక్కర్, ల్యాండ్ కాంట్రాక్టర్ల మాఫియాతో రెచ్చిపోయారని మండిపడ్డారు. తెలంగాణను కేసీఆర్ ఆయన కుటుంబం అన్ని విధాలా దోపిడీ చేశారని, అందుకే బీఆర్ఎస్ ని ప్రజలు ఓడించారన్నారు కిషన్ రెడ్డి. ఇక కేసీఆర్ ని ఓడించారు కాబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రేవంత్ రాహుల్ పై ప్రేమతో కాంగ్రెస్ కి ప్రజలు ఓటేయలేదన్నారు. కేసీఆర్ మీద ద్వేషంతో మాత్రమే ప్రజలు కాంగ్రెస్ కి ఓటేస్తే పరిస్థితి పెంకు మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయిందన్నారు కేంద్ర మంత్రి.
మన రాష్ట్రంలో టిఆర్ఎస్ పరిపాలించింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలు పరిపాలించింది. టిఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది. కానీ ఏ మాత్రం తేడా లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పరిపాలించిందో మా కేసీఆర్ మహానుభావుడు అదేవిధంగా పరిపాలించారు. ఆయన గత 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచన చేయలేదు. బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి బంగారు తెలంగాణ చేయలేదు. కానీ బంగారు కుటుంబాన్ని మాత్రం చేసుకున్నాడు. ఆయన కుటుంబాన్ని మాత్రం, ఆయన కుటుంబం మాత్రము బంగారు కుటుంబం అయింది. హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ నాయకులు వందల వేల ఎకరాలు దోపిడీ చేశారు, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. కాళేశ్వరాన్ని గోదావరిలో ముంచారు. ఎక్కడ చూసినా కూడా ఇసుక mafia, liquor mafia, land mafia, కాంట్రాక్టర్ల మాఫియా ఈరోజు పెంచి పోషించింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబము ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అన్యాయం చేసి దోపిడీ చేయడం జరిగింది. అందుకే తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాలైనా సరే బీఆర్ఎస్ పార్టీని ఓడించారు, కేసీఆర్ కుటుంబాన్ని ఓడించారు. ఒక్క విషయం చెప్తా ఉన్నా నేను, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవలే, ప్రజలు కేసీఆర్ ఓడించారు కాబట్టే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి మీద ప్రేమతో, లేకపోతే రాహుల్ గాంధీ మీద ప్రేమతో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేయలేదు. కేసీఆర్ మీద ద్వేషంతో ఈ కుటుంబ పాలన పోవాలని ఓటేశారు. కానీ దురదృష్టవశాత్తు పెంక మీద నుంచి మనం పొయ్యిలో పడ్డాం. ఇప్పుడు 95 రోజుల్లోనే దోపిడీ మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. బిల్డర్లను పిలుస్తున్నారు, భూ వ్యాపారులను పిలుస్తున్నారు, కాంట్రాక్టర్లను పిలుస్తున్నారు, కంపెనీలను పిలుస్తున్నారు. బిడ్డ మా రాహుల్ గాంధీ చెప్పిండు, ఢిల్లీలో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, నరేంద్ర మోడీ గారు ఎదుర్కోవాలంటే మీరందరూ పైసలు ఇవ్వాలి, 100 కోట్లు ఇస్తారా, 200 కోట్లు ఇస్తారా, గజానికి ఎంత ఇస్తారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఇస్తున్నారు, లెక్కలు కడతా ఉన్నారు రాహుల్ గాంధీ మద్దతుదారులు హైదరాబాద్లో.